హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో 90s versus జెన్జీస్ అయితే వచ్చేస్తున్నారు. అంటే 30+ ఉన్నోళ్ళు, 20+ ఉన్నోళ్ళు అంతేనండి. దానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరైతే పెడుతూ ఉంటారు కదా. అంటే ఈ జనరేషన్లో వాళ్ళకి ఇట్లా, ఈ జనరేషన్లో వాళ్ళకి ఇలా అని పెడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళకైతే ఇలా పెట్టేశారు. ఇక వీళ్ళల్లో మనకందరికీ ఇష్టమైన కంటెస్టెంట్స్, ఆర్టిస్టులు చాలామంది అయితే ఉన్నారు. ఇక ముఖ్యంగా పృథ్వీ అండ్ విష్ణు వీళ్ళిద్దరి కాంబినేషన్ని చాలామంది మిస్ అవుతూ ఉంటారు. విష్ణుకి పృథ్వీ చిన్నవాడైనప్పటికీ ఏంటో క్రష్ అనేది అయితే ఏర్పడిపోయింది కాబట్టి పృథ్వీ అంత ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ కూడా బట్ విష్ణు చూపించే ఇంట్రెస్ట్తో అందరూ వీళ్ళిద్దరిని ఒక పేరుగా అయితే చూస్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ ఆపోజిట్ టీమ్స్కి అయితే వచ్చేసారు. ఇక వీళ్ళ గేమ్స్ కూడా చాలా సరదా సరదాగా ఉన్నాయి. అంటే వీళ్ళకి కిడ్స్ మన చిన్నప్పటి జ్ఞాపకాలని మళ్ళీ రీకాల్ చేసుకునే విధంగా వీళ్ళకి అక్కడ కొన్ని ఐస్లు, అలాగే టైర్ ఆటలు, నెక్స్ట్ వచ్చేసి బొంగరం తిప్పడము, ఇలాగా చాలా ఆటలు అయితే మనం ఆడుకునే వాళ్ళం కదా అప్పట్లో. ఇప్పుడు అన్నీ చక్కగా మొబైల్ ఫోన్స్లో, అలాగే ఐప్యాడ్స్లో, ఇక టీవీస్లో ఇట్లాగా అందరూ ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. కానీ అప్పటి రోజుల్లో గేమ్సే గేమ్స్, నిజంగానే చాలా బాగా ఉండేటివి. ఫోన్ గేమ్స్ అని కానీ, అంటే ఫోన్ గేమ్స్ అంటే బొమ్మ స్క్రాచ్ చేసి ఏదైనా టాయ్ రావడం కానివ్వండి, చాలా యునిక్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేటివి. అందుకే అప్పటి రోజుల్లో పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూర్చున్న చోటే కూర్చొని అందరూ ఫ్యాట్ అయిపోతున్నారు, అలాగే మొద్దులుగా తయారైపోతున్నారు. బట్ అప్పుడు చాలా బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు. చక్కగా సాయంత్రం అయితే అందరూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు కదా. ఈ గేమ్స్ అన్నిటిని మళ్ళీ వీళ్ళైతే రీకాల్ చేసినట్టు నాకైతే అనిపించింది. ఇలాగా ఆ నోట్లో పెట్టి కొన్ని అంటే పీపీ పని ఊదడాలు, ఇక వచ్చేసి ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఆ యొక్క ప్యాకెట్ని ఊపి తల మీద కొట్టడం, ఇవన్నీ వీళ్ళ చేత చేపిస్తూ ఉంటారు. ఎవరికి ఇష్టమైన ఆటలన్నీ ఆడిస్తూ చాలా చక్కగా ఎంటర్టైనింగ్గా ఉండబోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళందరికీ ఎవరెవరికి ఏమేమి ఇష్టము అంటే మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఏం చేశారు అనేవి వీళ్ళతో చెప్పించడము, అలా మన శ్రీముఖి అయితే చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళంతా ఇక debjani అయితే మాకు 90s మేము చాలా మెచ్యూర్డ్, వాళ్ళకి అసలు ఏమీ తెలీదు అని చెప్పేసి వాళ్ళని ఎక్కిరిస్తూ ఉంటుంది. ఒక స్క్రాచ్ చేస్తే ఒక బొమ్మలో నైనికాకి ఒక గిఫ్ట్ వస్తుంది అనమాట. అంటే వాళ్ళ పేరుతో ఉన్నవి స్క్రాచ్ చేస్తే వాళ్ళకి ఏం గిఫ్ట్ వస్తుందో చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ debjaniని మన శ్రీముఖి అయితే గట్టిగా పట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి పట్టుకొని ఉంటే ఇక విష్ణు అంటుంది, ఏయ్ శ్రీముఖి, నేను కూడా అక్కడికి వచ్చినప్పుడు నేను అట్లా స్క్రాచ్ చేస్తూ అట్లా ఆడుతున్నప్పుడు నన్ను కూడా గట్టిగా పట్టుకోవంటే నేను పట్టుకోవాలా లేకపోతే అని చెప్పి పృథ్వీ సాయి చూపిస్తుంటుంది. నేను సన్యాసం తీసుకున్నాను, ఇంకా నాకు ఎవ్వరూ అవసరం లేదు అని చెప్పేసి విష్ణు అయితే అంటూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ తనని ఆంటీ అన్నాడు కదా, అందుకని చెప్పి ఆ కోపంతో అయితే నాకేం వద్దులే అన్నట్టుగా అంటూ ఉంటుంది. కానీ మనసులో మాత్రం పృథ్వీ నన్ను పట్టుకుంటేనా అబ్బా ఇంకేంటి అన్నట్టుగా విష్ణుకైతే మనసులో ఉంటుంది కదా. ఇక వచ్చేసరికి వీళ్ళు జెన్జీస్ మేము చాలా ఫ్యాషన్ అన్నట్టుగా హరి అయితే ఊగిపోతుంటాడు. ఇక అనుమితనైతే శ్రీముఖి అసలు నువ్వు నీ ఏజ్ ఏంట్రా అని అనగానే ఇక 2002 బోర్న్ అని చెప్పగానే ఇక మన అవినాష్ అయితే ఈ మరీ చిన్నపిల్లలాగుందే అంటూ అంటూ ఉంటుంది. ఇక మన పృథ్వీని అడగగానే తనైతే 98 బోర్న్ అనగానే నువ్వు కూడా పిల్లబచ్చాగాడివే అని చెప్పేసి ఎక్కిరిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీధర్ ఉన్నాడు కదా, తనని అడగగానే అదేంటోనే నేను 95 కాదు అలాగా అలా అని చెప్పేసి 2000 కాదు నేను 96 బాగున్నాను కానీ అదేంటి నేను అటు కాదు ఇటు కాదు మధ్యలో ఉన్నాను అనగానే ఇక విష్ణుప్రియ నువ్వు మగాడివి కాదు ఆడవా దానివి కూడా కాదా మధ్యలోనా అని చెప్పేసి ఫన్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక అందరూ నవ్వుతూ ఉంటారు ఈ మాటలతో. ఇలాగ సరదా సరదాగా వీళ్ళు ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ చాలా సరదాగా సాగిపోతుంది ఈసారి స్టార్ మా పరివారం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.